మనం ఎప్పుడు ఏం కోరుకుంటామంటే అస్సీరియా లాగా రాజు అంటే ఎట్లా ఉండాలంటే నలుగురు తలకాయలు నరకాలి, లేకపోతే రక్తం చిందించాలి. అంటే యేసు ప్రభువుకి కూడా మనం ఏంటంటే ఆయన మొదటి రాకడలో అండి ఆయన ఒక ల్యాంబ్ లాగా వచ్చాడు. తర్వాత రాకడ కదా మనం చూడాల్సింది, సింహం లాగా వస్తాడు ఆయన. ఎందుకంటే because we think actually సింహం రా పవర్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. కానీ ప్రకటన గ్రంథం కూడా మనం తప్పే చదివేది. యోహాను విన్నప్పుడు యాక్చువల్ గా అది సింహం లాగా అనిపించింది. బట్ ఆయన రా పవర్ ని యాక్చువల్ గా సింహం లాగా వాడేటువంటి వ్యక్తి కాదు. ఆయన పవర్ ని ఎట్లా వాడతాడంటే ఆయన మరణాన్ని తీసుకొని తన శరీరం మీద తీసుకొని తన పవర్ ఏంటో చూపిస్తాడు. పవర్ అంటే ఏంటంటే ప్రాణం తీయటం కాదట, ప్రాణం ఇవ్వటం అంట పవర్ అంటే, నిజమైనటువంటి పవర్ అంటే అది యేసు ప్రభు మనకు చూపిస్తుంది. ఇది అందరూ చేయలేరు, not everyone can do. కొడతాం ఈజీ, తిడతాం ఈజీ, నోరు ఇష్టం వచ్చినట్టు నోటిని మనం వేరే వాళ్ళ మీద పారేసుకోవటం ఈజీ. కానీ నిజమైనటువంటి పవర్ ఏంటో తెలుసా? సాత్వికత్వం, అది పవర్ అంటే. నిజమైనటువంటి పవర్ ఏంటో తెలుసా? భరించటం, అది నిజమైన పవర్ అంటే. నిజమైనటువంటి పవర్ ఏంటంటే పక్కన వాడిని ఉపయోగించుకోవటం కాదు. నిజమైనటువంటి పవర్ ఏంటంటే పక్కన వాడికి మనం యాక్చువల్ గా ప్రాణాన్ని సైతం దారబోయటం. నిజమైనటువంటి స్నేహితుడు అని ఎవరిని అంటారు? ఉపయోగించుకునేవాడిని కాదు, వాడి కోసం ప్రాణం పోయేంతగా ఉపయోగపడేవాడిని నిజమైనటువంటి స్నేహితుడు అంటారు.